తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీ చినవలసల్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వాలని కోరుతూ కాకినాడ జిజిహెచ్ మార్చురీ వద్ద బాధిత కుటుంబాలు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబ సభ్యులు మాట్లాడుతూ కాకినాడ ఏటిమొగకు చెందిన పోతాభక్తుల దుర్గా, లంకే భవానీ తల్లి కుమార్తెలు తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీ చినవలసల్లో దుర్గ సోదరి భర్త గంగరాజ్ కంటికి శస్త్రచికిత్స చేయించుకోగా పరామర్శించేందుకు వీరిద్దరూ మరో బంధువు ఓలేటి ఆదిలక్ష్మితో కలిసి ఆటోలో ప్రయాణం చేస్తుండగా ప్రమాదం జరిగిందని తెలిపారు. బాధిత కుటుంబాలకు తక్షణమే ప్రైవేట్ బస్సు యాజమాన్యం నష్టపరిహారం చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. పటవల జడ్పీ ఉన్నత పాఠశాల వద్ద యానం నుంచి కాకినాడ వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఆటోను బలంగా ఢీకొట్టడంతో ఆటో డ్రైవర్ కూరాకుల కుమార్ రాజాతో పాటు దుర్గా, భవానీ అక్కడికక్కడే మృతి చెందడం జరిగిందన్నారు. ఆదిలక్ష్మికి కాలు చెయ్యి విరిగిందన్నారు. ఆమెను 108లో కాకినాడ జీజీహెచ్కు తరలించారని తెలిపారు. ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యం తక్షణమే బాధిత కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వాలని, లేకపోతే ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బాధిత కుటుంబ సభ్యులు, వారి బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
మత్స్యకారులకు న్యాయం జరగాలి, మత్స్యకారులకు న్యాయం జరగాలి, మత్స్యకారులకు న్యాయం జరగాలి, మత్స్యకారులకు న్యాయం జరగాలి.
ఆటో డ్రైవర్ పిల్లడండి, కుటుంబం కోసుకుంటున్నాడు. మా ఆయన వికలాంగి, మంచమే ఉంటాడు, కాలేజీలో లాగేస్తుంది. మాకు ఏ ఆధారం లేదు, అది బొమ్మలో ఉంటున్నాం. ఆటో ఆధారం నాన్న చంపేశాడండి డ్రైవరు. మాకు ఏ కుటుంబం లేదు బాబు.
ఒక మనిషికి 25 లక్షలు కావాలండి, మేము డిమాండ్ చేస్తున్నాం. అక్కడ ఒక ఆవిడ సాగు బతుకులో ఉంది, ఆవిడకి కూడా కావాలి. అందుకు పరిష్కారం చేయాలి. మేము అడిగింది అది. ఆ ఇన్సూరెన్స్ ఎంత వస్తుందో అప్పుడు ఆవిడ తీసేసుకోమనండి.
ఆవిడ కొనూతులో ఉంది.
ఆ ఇన్సూరెన్స్ మాకు వద్దు, మాకు డబ్బు కావాలి.
ఇది మొత్తం రాజకీయ కోణంలో వెళ్తుందండి, తప్పుదారి పడుతుంది.
ఇది రాజకీయం.
రాజకీయ కోణంలో వెళ్ళి మత్స్యకారుల కుటుంబం అని చెప్పి చిన్న చూపు చూస్తున్నారు.
అమర్నాథ్ నుంచి వాళ్ళు ఎప్పుడు వస్తారో, రాళ్ళు ఎప్పుడు ఇరుక్కుపోయి వస్తారో, వాళ్ళు ఎప్పుడు ప్రాణాలతో వస్తారో అప్పుడే పోస్ట్ మార్టం చేసి పరిష్కారం చేసి అప్పుడు మీరు మాకు పరిష్కారం చేస్తారు కదండి. అమర్నాథ్ యాత్రకి వెళ్ళినప్పుడు వాళ్ళంతా రిస్కులు ఆడుకున్నప్పుడు, వాళ్ళకే కనికరించినప్పుడు, మరి రోడ్డు మీద కూర్చొని నలుగురిని చంపినప్పుడు మేమెంత బాధపడాలండి? వాళ్ళ దగ్గర డబ్బున్న వాళ్ళు బాధపడుతున్నారా రాజకీయ నాయకులందరూ? మా దగ్గర ఏమీ లేక వాళ్ళ దగ్గర మాకు 10 లక్షలు ఉంటే మమ్మల్ని పట్టించుకున్నారేమో రాజకీయ నాయకులు. ఈ డిపార్ట్మెంట్ కూడా పట్టించుకోలేదంటే కారణం వాళ్ళ దగ్గర డబ్బున్న వాళ్ళు కదా కాబట్టి కదా మమ్మల్ని పట్టించుకోలేదు. ఈ అనాథలను ఏం చేయమంటారో వాళ్ళకే మేము అప్పచెప్తున్నాం కాబట్టి ఇప్పుడు వీడియో మీరు న్యాయం చేయాలి.
ఎలా బతకాలి ఇప్పుడు? పోషకాహారం ఏంటి తెలుస్తలేదు ఇప్పుడు.
వీడియో వచ్చింది కాబట్టి ఈ బిడ్డ
ఎలా బతుకుతారో తెలుస్తలేదు.
కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు దండం పెట్టండి. అందరికీ నమస్కారం. లోకేష్ గారు గారండి, మీ అందరి బిడ్డలకి న్యాయం చేస్తున్నారు. ఇప్పుడు ఈ బిడ్డకు కూడా న్యాయం చేయాలి. వీళ్ళు ఎవరు లేని వాళ్ళు, దిక్కునోళ్ళు రాజకీయాల్లో తిరగరండి. వీళ్ళు బ్యాచ్.
చనిపోయిన వాళ్ళ పేర్లు చెప్పమ్మ.
లంకే భవాని, పోతాబత్తుల దుర్గ, ఒక ఆవిడ లక్ష్మి, ఓలేటి లక్ష్మి,
బస్సు ఆర్టీసీ బస్సు అంటే ప్రైవేట్ బస్సు. ఆ బస్సుడు ఆటోని గుద్దేశాడు. ఆటో కుర్రోడు, ఇద్దరు మహిళలు చనిపోయారు. అలాగే ఒక మహిళ రెండు కాళ్ళు ఇరిగిపోయి ఒక చెయ్యి ఇరిగిపోయింది. ఎంజీ హాస్పిటల్ సాగుబతిలో ఉంది. ఇప్పుడు నిన్న సాయంత్రం 5 గంటలకల్లా తీసుకొచ్చి ఐసీసీలో పెట్టారు. అలాగే కొండబాబు, హనుమాన్ కొండబాబు గారు వచ్చారు. అలాగే సిఐ గారు అందరితో మాట్లాడి ఆయన ఇన్సూరెన్స్, బస్సుకి ఇన్సూరెన్స్ ఉంది, ఇన్సూరెన్స్ ఆయన వీళ్ళందరికీ చెందుతుంది. మనం గవర్నమెంట్ ఇవన్నీ నేను అన్ని రూపాయి ఎవరు పెట్టుకోకండి, ఆ దారి గుడిసె ఆ కౌశాన్ని ఎంత అవుతుందో అంత నేను పెడతాను అన్నాడు. ఇప్పుడు ఏంటంటే సార్, ఇన్సూరెన్స్ అనేది ఎప్పుడు వస్తుంది?
రూల్స్ ప్రకారం ఇన్సూరెన్స్
ఇన్సూరెన్స్ అనేది ఎప్పుడు వస్తుంది? ఎందుకంటే ఇలాంటి సంఘటనలే మా మత్స్యకారులకి చాలా జరిగింది. తుఫాన్లో చనిపోవడం, ఇలా యాక్సిడెంట్లు ఏమన్నా 30 ఏళ్ళకి, 20 ఏళ్ళకి, లేకపోతే 70 ఏళ్ళకి ఇలాగే పాపం ఎవరికి చెప్పుకునే మాకు ఎవరు చదువుకోలేదు. కానీ ఇప్పుడు ఏంటంటే మా మత్స్యకారులు అందరూ ఇప్పుడు ఏమంటున్నారంటే, ఇక్కడ ఉన్న ఇప్పుడు ఎంత బయట నష్టపోయారో, ఆటో కూడా నష్టపోయారు, ఇద్దరు మహిళలు చనిపోయారు, అలాగే రెండు కాళ్ళు ఇరిగిపోయాయి. అలాగే ఇప్పుడు ఏంటంటే ఇన్సూరెన్స్ అనేది ఎప్పుడుకో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకు వస్తుంది. వీళ్ళు పోస్ట్ మార్టం చేస్తూ సంతకాలు పెట్టమంటున్నారు. సంతకాలు పెట్టిన తర్వాత బాడీని ఇచ్చేస్తే అయిపోతుంది, అందరూ ఎవరికాక వెళ్ళిపోతారు. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రతి బయట ఏదైనా చిన్న యాక్సిడెంట్ బొలెరో గుద్దిని ఏదైనా స్పాట్ లో తేలుతుంది 15 లక్షలకి 13 లక్షలకి ఇలాగా. కానీ మాకు మత్స్యకారులు ఆడపడుచులు ఇంత అన్యాయం జరిగినా ఇప్పుడు ఆ బస్సు యాజమాన్యం నిన్న జరిగిన ఇప్పుడు రాలేదు ఇప్పుడు. కానీ ఇప్పుడు వీళ్ళందరూ మత్స్యకారులు అడిగేది ఏంటంటే ఎవరైతే ముగ్గురు వ్యక్తులు చనిపోయారో అలాగే యాక్సిడెంట్ అయిపోయిందో ఎంత ఇస్తారో, ఒక మనిషి చనిపోయిన తర్వాత ఎవరు తీసుకురాలో. ఇప్పుడు అనాథలు అయిపోయారు పిల్లలు, అలాగే ఇదిగోండి పిల్లలు అనాథలకే పరిష్కారం జరగాలని అడుగుతున్నాం. అలాగే ఇప్పుడు ధర్నా చేసాం, సీఏ గారు గట్రా అన్నారు ఇప్పుడు మేము మాట్లాడతాం, వాళ్ళు ఎక్కడో ఉన్నారో వాళ్ళు తీసుకురా కాదు, వాళ్ళది పాండిచేరి లేకపోతే గుజరాత్ ఎక్కడ వాళ్ళు బయట దేశం, వాళ్ళకి ఇక్కడ రిజిస్ట్రేషన్ కాదు, వాళ్ళు వచ్చి టికెట్లు ఆన్లైన్ బుక్ చేసిన మనుషుల్ని యానం నుంచి హైదరాబాద్ తీసుకెళ్తున్నారు. ఈ సమస్య మేము పౌరంపిస్తాం, వాళ్ళని మేము పిలిపిస్తాం అంటున్నారు. కానీ ఏంటంటే మాకు ఏదైనా న్యాయం జరగాలంటే ఫోన్ వనమాడి కొండబాబు ఫోన్ లో మాట్లాడి అయిపోద్ది, సరిపోద్ది. మరి ఇలాగా తేల్చకుండా మరి ఇలాగ దారుణం చేస్తున్నారంటే మరి.